ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం pothana గారు రాసిన ఒక పద్యాన్ని మనం చూద్దామా? ఇది ఆంధ్ర మహాభాగవతంలోని ప్రథమ స్కందంలోనిది. ఇప్పుడు శ్రీకృష్ణుల వారు హస్తినాపురం వెళ్ళి చాలా రోజుల పాటు అక్కడ ఉండిపోయారు. తర్వాత ఆయన ద్వారకా నగరానికి వచ్చారు. మనం ఎవరైనా వస్తే ఏమండి ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతాం కదా. అలాగే అక్కడ ద్వారకా నగర ప్రజలు కూడా శ్రీకృష్ణుని చూసి చెప్తున్నటువంటి పద్యం. ఆయన అడిగాడు, మీరందరూ బాగున్నారా ద్వారకా నగర వాసులారా అని ఆయన అడిగినప్పుడు వారు చెప్తున్నటువంటి పద్యం. అలాగే చూడండి, ఆయనది ముగ్ధ మనోహర రూపం, కమలదళాక్షుడు కదా, అలాగ ఉండిపోయారు ఆ ద్వారకానగర వాసులందరూ. ఆయన ముగ్ధ మనోహర రూపాన్ని చూసి వారు ఎంతో తబ్బిబ్బైపోయారు, ఆనందంతో పొంగిపోయారు, నోట మాట రాకుండా ఉండిపోయారు. అప్పుడు ఆయన అడిగారు, మీరందరూ ఎలా ఉన్నారు అని. అప్పుడు వారు చెప్పినటువంటి పద్యాలు మనం చూద్దామా? ఇది ఎంతో అందమైనటువంటి పద్యాలు, మందార మకరందాలను మనకు అందించేటువంటి పద్యాలు, సరళమైనటువంటి పద్యాలు. ఒకసారి విన్నామా హృదయంలో అలా ఉండిపోతాయి, చెవుల్లోంచి తేనె వెళ్ళి హృదయంలో ఉండిపోయినట్టుగా ఉండిపోతుంది ఈ పద్యం. ఇది అంత్యప్రాసలతో కూడినటువంటి పద్యం. మనం చూద్దాం ఎంత చక్కగా pothana గారు రాశారో మనం చూద్దామా? ద్వారకా నగరంలో ఉన్న పౌరులు చెప్తున్నటువంటి విషయం. ఉన్నారము సౌఖ్యంబున విన్నారము నీ ప్రతాప విక్రమ కథలన్, మన్నారము ధనికులమై కన్నారము తావకాంఘ్రి కమలములు హరి. ఇది పద్యం. చూడండి ఎలా ఉన్నారు అన్నదానికి ఆ వారు చెప్తున్నటువంటి సమాధానం. ఉన్నారము సౌఖ్యంబున, చాలా సౌఖ్యంగా ఉన్నామయ్యా, సుఖ సంతోషాలతో ఉన్నామయ్యా కృష్ణ అని చెప్తున్నారు. ఉన్నారము సౌఖ్యంబున విన్నారము నీ ప్రతాప విక్రమ కథలన్, నీవు నీ ప్రతాపం నీ విక్రమంతో కూడినటువంటి కథలన్నీ కూడా మేము విన్నామయ్యా అని చెప్తున్నారు. మన్నారము ధనికులమై, మేము సిరి సంపదలతో తొలతూగుతున్నామయ్యా, ధనికులమయ్యామయ్యా అని చెప్ నీ ఆశీర్వచన బలం వల్ల, నీవు దయ చూడడం వల్ల మేము సౌఖ్యంగా ఉన్నాం, సిరి సంపదలతో ఉన్నాం. అలాగే నీ ప్రతాప విక్రమ కథలు, నీ మహిమలు, నీ నీవు చూపించినటువంటి ఆ విక్రమం, వీర విక్రమ కథలన్నీ కూడా విన్నామయ్యా. కన్నారము తావకంగ్రి కమలములు హరి. ఇది చివరిలో ఉన్నది చూడండి. కన్నారము నీ తావక అంఘ్రి కమలములు హరి, నీ పాదాలు చూస్తున్నామయ్యా, కమలముల వంటి నీ పాదాలు చూస్తున్నామయ్యా. తావక అంఘ్రి కమలములు, పద్మాల వంటి కమలముల వంటి నీ పాదాలు చూస్తున్నామయ్యా కృష్ణయ్య అని వారు శ్రీకృష్ణుడితో చెప్పుకున్నారు. మేము బాగున్నాము, మేము ఎంతో హాయిగా ఉన్నాం, సంతోషంతో ఉన్నాం, సుఖ సంపదలతో ఉన్నాం, నీ కథలే వింటున్నాము. అది కాక నీ తాలూకా పాదాలు చూస్తున్నామయ్యా, కమలముల వంటి నీ పాదాలు చూస్తున్నామయ్యా అని చెప్తున్నారు ద్వారకాపురివాసులు శ్రీకృష్ణుడికి ఎదురుగుండా నిలబడి. అలాగే చూడండి, మళ్ళీ ఇంకా వాళ్ళకు ఇంకా సంతోషం, ఆనందం, శ్రీకృష్ణుని చూస్తున్న ఆనందం ఇంకా తగ్గలేదు. వాళ్ళు మళ్ళీ ఇంకా చెప్తున్నారు, ఆరాటము మది నెరుగము, పోరాటము లిండ్ల కడల పుట్టవు, పురిలో చొరాటన మెగయదు నీ దురాటన మొర్వలేము తోయజనేత్ర. చూడండి, మాకు ఆరాటాలు లేవు, ఆందోళనలు లేవు, ఆవేశకావేశాలు లేవు. ఆరాటము మది నెరుగము, మాకెందుకు ఆరాటాలు? మాకేం అది కావాలి ఇది కావాలని మాకు ఆరాటం ఏం లేదు, కోరికలన్నీ మాకు తీరే. ఆరాటము మది నెరుగము, పోరాటము లిండ్ల కడల పుట్టవు. ఇంట్లో మాకు ఏమి తగువులు కానీ తగాదాలు కానీ ఏమీ లేవయ్యా, వాళ్ళతో వీళ్ళతో కయ్యాలు కానీ ఏమీ లేవు. మేము హాయిగా ఆనందంగా సంతోషంగా ఉన్నామయ్యా. ఆరాటము మది నెరుగము, పోరాటము లిండ్ల కడల పుట్టము, పురిలో చోరాటన మెగయదు. చోరాటనము అంటే చోరులు, దొంగలు. ఈ నగరంలో దొంగలు లేరయ్యా. నీ దురాటన మొర్వలేము తోయజనేత్ర. నువ్వు దూరంగా వెళ్ళిపోతే మాత్రం మేము సహించలేమయ్యా స్వామి, దూరంగా వెళ్ళిపోకయ్యా, ఇక్కడ ఉండయ్యా అని వారు కోరుతున్నారు. నీ దూరాటన మొర్వలేము తోయజనేత్ర.
పద్మాల వంటి కన్నులు కలిగిన ఓ కృష్ణస్వామి, మమ్మల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోకయ్యా. నువ్వు ఉన్నంతకాలం ఇక్కడ ఆరాటం లేదు, పోరాటం లేదు, చోరాటనం లేదు, దొంగతనాలు లేవు. ఎందుకు దొంగతనాలు ఉంటాయి? అందరూ ధనవంతులే, ఒకరినొకరు దోచుకోవాల్సిన అవసరం ఏముంది? అందరూ ధనవంతులే, అలాగే అందరూ ఆనందంగా ఉన్నవారే, వారిలో ఆందోళన లేవు, ఆరాటాలు లేవు, ఇది తీర్చుకోవాలనేటువంటి కోరికలు లేవు. అందుకని వారు ప్రార్థిస్తున్నారు, శ్రీకృష్ణ ప్రభు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళకయ్యా, నీ దూరాటన మొర్వలేం. నువ్వు దూరంగా వెళ్ళిపోతే మళ్ళీ మాకు ఆరాటాలు పోరాటాలు అన్నీ ఉంటావయ్యా. అందుకని కృష్ణస్వామి ఇక్కడే ఉండు, నీ దూ నువ్వు దూరంగా వెళ్ళిపోతే మేము తట్టుకోలేము సుమా అని ఆ ద్వారకావాసులందరూ కూడా శ్రీకృష్ణుడితో చెప్పుకుంటున్నటువంటి విషయం ఇది. మనకు pothana గారు ఎంతో మృదు మధురంగా అందంగా మనకి పదాలన్నీ కూడా ముందే చెప్పుకున్నాం కదా, పదాలు ఆరాటము, పోరాటము, చోరాటనము, దూరాటనము, అలాంటి పదాలు పెట్టి మనకు ఎంతో హాయినిచ్చారు, మనసుకు హాయినిచ్చారు. ఈ పద్యం మన పిల్లలందరికీ నేర్పితే వారికి నోరు తిరుగుతుంది, పైగా ఈ పద్యం వాళ్ళని కట్టి పడేస్తుంది. ఎందుకంటే ఈ పద్యం ఎంతో వినసొంపుగా ఉంది కదా. ఆయన ఎక్కడుంటే అక్కడ, ఇది మనం పద్యంలో ఆయన ఎక్కడుంటే అక్కడ ఆనందాలు సంతోషాలు ఉంటాయి, అందరూ ధనికులవుతారు, ఆరాటాలు పోరాటాలు అటువంటి ఆందోళనలు మానసిక భయాందోళనలు ఉండవు. భగవంతుడు ఎక్కడుంటే అక్కడే ఇవన్నీ ఉంటాయి అని మనకి అంతర్లీనంగా pothana గారు తెలియజెప్పారు ఈ రెండు పద్యాల్లోని. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్లను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ నమస్కారం. మళ్ళీ ఆహాహా ఏమి పద్యంలో కలుద్దాం.